మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీ పేరేంటి తాత?
నా పేరు రమణారెడ్డి, పాలూరు రమణారెడ్డి, పాలూరు వారిపల్లి,
రమణారెడ్డి. పాలూరు నుంచి వచ్చారు, కనిగిరి మండలం.
కనిగిరి మండలం.
ఉమ్. ఎప్పటి నుంచి మీరు ఈ పొలం వేస్తున్నారు తాత?
ఓ ఎబ్బడి పుట్టించి ఇదే మా అమ్మ నాయన ఇదే వ్యవసాయం, మేము ఇదే వ్యవసాయం.
ఉమ్. ఎన్ని ఎకరాలు వేసారు పొలం?
పొలం మిర్చి పది ఎకరాలు వేసారు.
మామూలుగా మీకు ఎన్ని ఎకరాలు?
మాకున్నది రెండు ఎకరాలు ఉంటుంది కానీ మిర్చి పది ఎకరాలు వేసారు.
ఆ, పది ఎకరాలు వేసారు. ఆ. ఏ అవును.
ఏ రేట్లు లేవు. ఏమో కాల కూతురికి కూలి వచ్చి ఐదు వందలు.
ఉమ్.
మాకు రైతుకి ఏం గిట్టుబాటు అవుద్ది? గిట్టుబాటు రేటు లేదు. ఇప్పుడు మరీ పూర్తి డౌన్ అయిపోయింది మార్కెట్.
ఏ రకం వేసారు మీరు మిరప?
ఇదే ఎస్ఎస్ తేజ వేసాము.
తేజ. ఉమ్. ఉమ్.
ఏ ఇవాళ దీనికి వస్తే దగ్గర వచ్చి పద్నాలుగు వేలు వేసాడు.
ఉమ్.
ఏ రైతు ఎట్ట గిట్టుబాటు అవుద్ది?
అంటే లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈ ఇయర్ ఎలా ఉంది మీ పర్వాలేదు.
లాస్ట్ ఇయర్ పర్వాలే, అందుకని నేను ఐదు ఎకరాలు వేసాను.
ఉమ్.
ఈ సంవత్సరం పది ఎకరాలు వేసాను.
పెట్టుకున్న పెట్టుబడి అయినా వస్తుందా?
పెట్టుబడి పెట్టి పెట్టుబడి ఏడవుతుంది మేడం? పెట్టుబడి అయితే అసలు మాకు రైతుకి ఇంకేముంది అసలు?
ఆ. ఉమ్.
రైతు లేని రాజ్యం లేదు. కానీ ప్రభుత్వం అనేది రైతు మీద కన్ను వేయలే.
ఉమ్. ఉమ్.
మెయిన్ ఏ కాడికి వాళ్ళ సంపాదనలు వాళ్ళు చూసుకుంటున్నారు.
ఉమ్.
కానీ రైతు రైతు పండించిన పంట మనం ఎంతమంది తింటున్నావా?
ఉమ్.
ఆఫీసర్లు కానీ చిన్నపిల్లలు మొత్తం పండించిన నలభై నలజీవం కూడా రైతు సొమ్ము తినేది.
ఉమ్.
మరి అసలు రైతు ఎక్కడ చూసుకోవాలా? చూసుకోవటం.
అంటే ఎందుకు తగ్గింది అనుకుంటున్నారు రేట్లు?
ఎందుకంటే ఇదే ఎక్కువ పంటలు ఎక్కువ వేయటం కూడా ఏదో ఒక రకంగా చెబుతుంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
గిట్టుబాటు రేటు రాలే.
ఉమ్. ఏదో నల్లి ఏవో వస్తున్నాయి అంటు.
నల్లి ఆ నల్లి ఎక్కువ మందులు కొట్టి కొట్టి మాకు చాలా అయిపోతుంది మిర్చికి.
ఉమ్. ఉమ్.
ఎంత దారుణంగా పని ఏడు దారుణంగా అసలు ఇంత కూలీలు ఎప్పుడు పెరగలేదు. కానీ ఇవాళ రైతు మీద కూలి చేసుకునే వాళ్ళు బాగుండు, కూలి చేసుకునే వాళ్ళే బాగుండు.
అవును. ఉమ్.
ఇవాళ పొగాకు మేము వేసిన బట్టే మా కేజీ వచ్చి వంద ఇరవై తొంభై కమ్మింది. ఏది ఎండోకు చాలా ఏరిపోయిన ఎండోకు మేము బాగుంటుంది చాలా నాకు ఎండోకు వాళ్ళు సంపాదించుకున్న డబ్బులు.
ఉమ్. ఉమ్.
రైతు ఇంత పెట్టుబడి పెట్టి నారు కొనుక్కొచ్చి కూలీలు ఇచ్చి మందు పెట్టి దాని బ్యానర్లు పెట్టి కాల్చి కర్ర ఖర్చు, పచ్చకూల ఖర్చు, డ్రైవర్ ఖర్చు ఎన్ని పెట్టుకోని కొరక లెక్క చూసుకుంటే వాళ్ళు పావుల వంతు రాలే రైతుకి లాభం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏడ రైతు బలపడతాడు? బలపడలేరు రైతు.
మిర్చి అయితే ఈ సంవత్సరం ఏం లేదంటారు.
మిర్చి మిర్చి వచ్చా చాలా తగ్గిస్తారు మిర్చి.
ఉమ్.
ఎందుకంటే రేటు మరీ దారుణంగా తగ్గిపోతే అసలు మిర్చి ఏం చేస్తారు?
ఉమ్.
రైతు రాను రాను వ్యవసాయం పడిపోద్ది, వ్యవసాయం చేయలేరు రైతులు.
ఉమ్. ఉమ్.
అప్పుడు గవర్నమెంట్ కన్ను తెరిచి ఒరే వీరు రైతు లేని రాజ్యం లేదురా, రైతుని ఆదరుకోవాలరా అని ఒక తీరుకొస్తే కానీ మళ్ళీ రైతు ప్రజల్లోకి వచ్చి మళ్ళీ పంట పండియడు.
ఉమ్.
రైతులు అందరూ ఒక యూనియన్ అయ్యి, రైతుకి యూనియన్ లేదు, రైతులు అందరూ యూనియన్ అయ్యి పంట తగ్గించి వాళ్ళ ఇంటి ఖర్చుకు పోయినా పండించుకుంటే ఈ ఆఫీసర్లు, ఉద్యోగం చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా అప్పుడు అన్నాము ఎట్లా రావాలరా మనకి, రైతు పంట తగ్గించుండు మన పరిస్థితి అంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు కన్ను తెరుతుంది.
ఉమ్. అంటే మీకు ఏ రేట్లకి ఇస్తే మీకు లాభం వస్తుంది?
ఏ రేటు ఇప్పుడు ఎన్ని పెరిగినప్పుడు ఇటు రైతుకు కూడా పెంచాలి కూడా.
అవును కదా. ఉమ్, పెంచాలి.
అన్ని పెరిగిపోతుంది, ఇటుకొని పెంచకపోయా.
ఉమ్.
ఏ రైతు ఏం చేస్తాడు? ఎండా చాకరీ చేస్తాడు.
ఉమ్.
వన్ ఎండ అనక గాలి అనక పొలం మీద సాగిన చెమట పుట్టి దార చేసి పండించే పంటలు నేల పంట కూర్చునేది కాదుగా.
ఉమ్, అవును. ఉమ్.
అసలు వాళ్ళకి కన్ను తేవటం గవర్నమెంట్, కానీ ఊరకు కూర్చొని డలాలు బేలాలు చేసుకొని మారు బేలం చేసుకునే వాళ్ళకి వాళ్ళకి కన్ను తెరిచి వాళ్ళకి లాభాలు వస్తున్నాయి, కానీ రైతుకు లాభాలు రావట్లేదు.
ఉమ్. ఉమ్. అవును. అంటే తాత ఈ రేట్లకు పెంచితే మాకు లాభం వస్తది అని అని అనిపిస్తుంది కదా.
కనీసం మిర్చి రేటు ఇవాళ మా ఇవాళ మందులు పెరిగినాయి, కూలీలు పెరిగినాయి, భూమి కవులు పెరిగినాయి, ఆయిల్ పెరిగింది, ఎన్ని పెరిగినాయి.
ఉమ్. ఉమ్.
కానీ రైతుకి ఇవాళ పద్నాలుగు పదహారు వేలు ఇవాళ మిర్చి రేటు అయితే రైతు ఎట్ట గిట్టు అవుద్ది? కనీసం పాతిక వేల కానీ చేస్తే కింటా వచ్చి అప్పుడు రైతు గిట్టుబాటు అవుద్ది.
అంటే ఇప్పటికి ఎంతకేసారు?
ఎప్పుడంటే పదిహేను పదహారు చేస్తారు.
పదహారు పదిహేడు.
మరి ఎంత లాసు చూడు రైతుకి, ఎంత లాసు.
అవును.
ఇవాళ కలుపు తీయాలంటే ఆడగుదిరికి వచ్చి ఐదు వందలు తీర వస్తుంది కలుపుకి.
ఉమ్. ఉమ్.
మరి ఏడ గిట్టుద్ది రైతుకి గిట్టుబాటు కాదు. అందుకని ఒక సంవత్సరం రైతు అంతా యూనియన్ అయ్యి దేశం మొత్తం ఆంధ్ర మొత్తం రైతు అంతా యూనియన్ అయ్యి పంట తగ్గించి ఎవరు మనవర్తి వాళ్ళు పండించుకుంటే అప్పుడు గవర్నమెంట్ కన్ను తెరిచి రైతుకు సరైన ప్రదేశంలో మార్కెట్ అవుతుంది, సరైన ప్రదేశంగా రైతు కూడా ఇవ్వలేకపోతాడు.
ఉమ్. ఒక పంట ఎన్ని కోతలు వస్తుంది తాత?
ఒక్క పంట సంవత్సరానికి బాగా ఇప్పుడు మామూలుగా అయితే ఒక పంటే వచ్చేది సంవత్సరం మీద.
ఉమ్. ఉమ్.
మిర్చి అయితే సంవత్సరం ఒక పంటే, పొగాకు అయితే సంవత్సరం ఒక పంటే, వరి నాటినా సంవత్సరం ఒక పంట.
ఉమ్. ఉమ్.
వరి అయితే రెండు తక్కువ రకం వేసుకుంటే రెండు పంటలు వస్తుంది నీళ్ళు ఉంటే, నీళ్ళు లేకపోతే ఒక పంట.
ఉమ్.
ఏ
అంటే ఆ పంటలో కోతలు అంటే ఇన్ని కోతలు ఉంటాయి కదా.
ఎన్ని కోతలంటే ఇప్పుడు మిర్చి వేసారు, ఆరు నెలలకి క్లోజ్ అయిపోద్ది.
ఉమ్. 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 ఆ ఆరు నెలలకి ఎన్ని కోతలు కోస్తారు?
ఎన్ని రెండు కోతలు కాదు మూడు కోతలు అంతే.
రెండే. ఆ, మూడు.
ఇప్పుడు నేను రెండు పది ఎకరాలు వేసి రెండు కోత ఏడత ఖాళీ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అట్ట పంట కాదు బలం పెట్టి తెగులు రాకుండా కాపాడిన వాళ్ళకి ఇంకో కోత ఎగస్ట్ వస్తుంది.
ఉమ్.
కానీ దానికి ఎన్ని రైతుకి అనేది యూనియన్ లేదు.
ఉమ్.
ఎప్పుడు రైతు యూనియన్ వస్తాడో ఏ అప్పుడు గవర్నమెంట్ కను తెరిచి ఏ ఒరే ఒరే అందరికీ యూనియన్ ఉంది, రైతుకి యూనియన్ లేదు, పండించిన పంటకి ఎందుకు గిట్టుబాటు ధర రాదు అని నిలదీసి ఎప్పుడు అడుగుతారో రైతు అంత ఏకమయ్యి అప్పుడు రైతు బాగుపడతాడు.
ఉమ్. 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 ఉమ్.
లేకపోతే అందాక బాగుపడరు రైతు.
ఉమ్. ఉమ్.
అబ్బే కృషి లేదు మీరు.
నీళ్లు బాగానే అందుతున్నాయా?
నీళ్లు బోర్లు వేసుకుంటే వర్షాలు ఉంటే బాగానే అందుతున్నాయి, కానీ మనకేం జలతాలు కావలేవు కదా.
ఉమ్. ఉమ్.
బోరు ఆధారం ఈ కాలం అయితే తగ్గిపోతాయి మళ్ళా.
ఉమ్. అంటే ఇప్పుడు వాటర్ మీకు బాగానే ఉన్నాయా లేవా?
బాగుంటే చెట్లు ఎందుకు ఈ రకంగా రెండు కోత ఎందుకు ఇబ్బంది కోత ఇంకో కోత వచ్చేదన్నమాట.
అవును.
నీళ్ళు లేకనే రెండు కోత ఖాళీ.
ఓకే. ఇది నీళ్ళ ప్రాబ్లం కూడా అనుకుంటున్నాను.
నీళ్ళ ప్రాబ్లం కూడా ఉంది, నీళ్ళ ప్రాబ్లం ఉంది, కరెంటు కోత సరిగ్గా రాదు.
ఉమ్. ఉమ్.
ఒక గంట వస్తుంది, ఒక గంట ఆగిపోద్ది.
ఉమ్.
ఆ గంట ఆగిపోయాక మళ్ళా గంట పారాక పారింది పారాక ఎండిపోతుంది.
ఉమ్.
అట్టనే ఏదైనా కానీ గవర్నమెంట్ అనేది డెవలప్మెంట్ లేదు. నేను గవర్నమెంట్ గౌరవ డెవలప్మెంట్ చేయటంలే.
ఉమ్. ఉమ్.
ఆహా ఏ కాడికి రైతుని కొంగదొక్కి లేబర్ని చేసుకొని వాళ్ళైనా బాగుంటే పర్లే, వాళ్ళు కూడా ఈ తాగుడు ఎక్కువైపోయింది.
అవును.
బెల్ట్ బెల్ట్ షాపులు ఎక్కువ ఎప్పుడు ఎక్కువ పల్లెటూరులు ఎక్కువ అయిపోయి కొంతమంది పాపం భార్య పిల్లలు అల్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ బెల్ట్ షాపు తాగి వచ్చి ఇంటికి వచ్చాక భర్త కూడుందా, వాడు అట్టుండాక పిల్లోళ్ళు ఆవురమనాక భార్య అన్నం ఉందా, సంవత్సరం ఎంత ఇబ్బంది పడుతుంది అసలు ఈ బెల్ట్ షాపు కూడా.
ఉమ్.
ఇంటికి రామారావు కయ్యా అయ్యాంలో బెల్ట్ షాప్ ఖర్చు చేసిండు బెల్ట్ షాపులు.
ఉమ్.
ఇప్పుడు ఎక్కువైపోయింది బెల్ట్ షాపులు. దీనివల్ల ఎంత నష్టం గవర్నమెంట్కి లాభం అవుతుందని చూసుకుంటే రైతు పోతలే వెళ్తా జనం మన జనాలంతా పాడైపోతులే.
ఉమ్. అవును.
నువ్వు జనం లేకపోతే జనం లేకపోతే ఆయనకు నువ్వేం చేస్తావు? డెవలప్మెంట్ కాకనే దేశం అంతా ఈ రకంగా ఉంది. రైతు యూనియన్ రైతు మేడు మీద రైతు యూనియన్ వస్తేనే రైతు బాగుపడతాడు, లేకపోతే రైతు బాగుపడలేడు.
ఉమ్. ఉమ్.
పల్లెడు క్వశ్చన్ లేదు, పల్లెడు. రైతు యూనియన్ రావాలి. Thank you thank you.
Thank you తాత. ఉమ్. నమస్తే తాత. సో ఎప్పటి నుంచి మీరు మిరపేస్తున్నారు తాత?
మేము పది సంవత్సరాలు చేస్తాం.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో ఈ ఇయర్ లాభాలు ఎలా ఉన్నాయి?
ఈ ఏడు నిరుడు మీద ఈ ఏడు తక్కువలో ఉండే లాభాలు.
సో రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్ అంటే నిరుడు ఇరవై ఏళ్ళు అమ్మింది, ఈ ఏడు పదహారు పదహారున్నర.
ఉమ్. మీరు పెట్టుకున్న పెట్టుబడి అయినా వస్తుందా?
పెట్టుబడి కూలీలు కూడా అసలు దూరాలు అది
ఉమ్. లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈ ఇయర్ అసలు ఏం లేదంటారు.
లేదు. నిరుడు మటుకు మిగిలింది.
ఉమ్. ఉమ్. అంటే దేని వల్ల? వాటర్ ప్రాబ్లం ప్రాబ్లం వల్ల ఇంకేమన్నా?
వాటంటే రేట్ లేదు కదా.
లేవు. అంటే వాటర్ అన్ని బాగానే ఉన్నాయి.
వాటర్ ఉన్నా కూడా కొంత నడి మధ్యలో నల్లి వచ్చింది, నల్లి లెక్కలు పోయింది.
ఉమ్. ఉమ్. ప్రాపర్ గా అయితే చూసినట్లయితే రేట్లు అనేది తక్కువగా ఉన్నాయి.
తక్కువలో
అలానే పంట కూడా బాగా పండలేదంటారు. ఉమ్. సో ఏదైనా మందులు యూస్ చేయొచ్చు కదా పంట బాగా రావాలంటే?
పంట అంటే నల్లి కొట్టి కొట్టినా కూడా పోవట్లేదు కొంత.
పోవట్లేదు. దానికంటూ ఏమి లేవు మందులు.
చేస్తున్నారు, ప్రయోగం చేస్తున్నా కూడా నల్లి కొట్టంగా కొట్టంగా కంట్రోల్ అవుతుంది.
సో ఈ ఇయర్ అయితే నష్టంగా ఉన్నాయి, నష్టం వచ్చింది అయితే బాగా. ఉమ్.
అది ఒక రకంగా నష్టమే రావచ్చు.
ఊరు నుంచి వచ్చారు మీరు?
నాగిరెడ్డిపాలెం, పల్లూరు నాగిరెడ్డి.
నాయుడు నుంచి. ఎప్పటి వరకు ఎప్పటి నుంచి వచ్చారు ఇక్కడికి?
ఈ పొద్దుటానికి వచ్చింది
పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నారు. సో మీ ఎప్పుడు మిరప ఇక్కడే స్టోర్ చేస్తుంటారా?
ఇక్కడే.
సో ఆ గత నాలుగు సంవత్సరాల నుంచి పోలిస్తే ఈ ఇయర్ రేట్లు అప్పటికి రేట్లు ఎలా ఉన్నాయి సార్?
నిరుడు ముందటే రేట్లు బాగుండయి, ఈ ఏడు తగ్గింది కొద్దిగా.
ఉమ్. అంటే మీరు వేసిన పంట ఏ రకం తాత?
ఎస్ఎస్ తేజ
ఎస్ఎస్. తేజ మంట బాగుంటది కదా ఘాటు.
మంట బాగానే ఉంటుంది, రేట్లు లేవుగా.
ఉమ్. ఉమ్. అంటే వాటిలో ఎన్ని రకాలు తాత మిరపకాయలు?
మిరపకాయలు అంటే తేజాలో చాలా రకాలు ఉన్నాయి.
ఆ
ఇది మేము వేసింది ఎస్ఎస్,
మంట లేని మిరపకాయలు రేట్లు ఎక్కువ.
అవి కూడా రేటు తక్కువే.
ఉమ్.
తినే మిరగాయలు చాలా తగ్గిపోయింది.
ఉమ్. ఎక్కువ తేజనే వేస్తున్నారు.
అది ఎందుకంటే ఈ రేట్లు ఉంటాయి అన్నీ తినే మిరగాయలు ఈ మంట తక్కువ, ఈ రేటు తక్కువలో ఉన్నాయి.
ఎందుకు అలా? ఉమ్, ఓకే తాత. నమస్తే తాత.
నమస్తే సార్.
ఆ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగిరెడ్డిపాలెం, పా వీరబ్రహ్మ పాలూరు.
మీ పేరేంటి తాత? వీరబ్రహ్మ. ఉమ్, ఎప్పటి నుంచి మీరు మిరపేశారు తాత?
నేను కొడుకు వేస్తున్నా కానీ నేను మటుకు వాళ్ళల్లా రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఈ సంవత్సరం కొద్దిగా ఖాళీ ఉండింది, బోర్లు నీళ్లు ఉండింది వేసాను.
ఉమ్, ఉమ్,
అంతకుముందు ముప్పై నలభై ఏళ్ళు వేసా.
ఉమ్,
అప్పుడు ఇత్తనం లేదు, నాటిత్తనం.
ఉమ్, ఉమ్,
అప్పుడు రేటు తక్కువైనా కూడా కూలీలు తక్కువ, మందులు తక్కువ, ఒక రకంగా గిట్టుబాటు అయింది.
ఉమ్,
ఇవాళ ఐదు వందలు లేని మనిషి ఆడ కూతురు రావట్లే కూలికి.
అవును. ఉమ్, ఉమ్,
వాళ్ళు అది కూడా మనం దండం పెట్టి బతిలాడినా కూడా ఈ ఎండలు మేము తట్టుకోలేము, మాకు ఈ నిమ్మరసం, దమ్ము సొప్పులు, పండగలు ఇచ్చినా కూడా వాళ్ళు ఈ రావట్లే, ఎండలు ఎక్కువగా ఉండి మేము తట్టుకోలేమంటుండ్రు.
ఉమ్, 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 ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఉమ్,
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది పొద్దున్నే ఆరు గంటలకి వచ్చేసి ఆ ఒంటి గంటకల్లా వెళ్ళిపోతే వాళ్ళకి మన ఛార్జీలు మనం పెట్టుకొని, ఆటో ఛార్జీలు రాను పోను మనం పెట్టుకొని వాళ్ళకి నాలుగు వందలు ఇస్తున్నాం.
ఉమ్, ఉమ్, నాలుగు వందలు. ఉమ్,
వాళ్ళు ఇంకా ఈ ఐదు దానికి వెళ్ళిపోతారు వాళ్ళు.
దీనివల్ల మీరు నష్టపోతున్నారు.
ఆ నష్టపోతున్నాము.
ఉమ్,
కానీ దీనికి కాంట్రాక్టు ఇన్ని కాయలు అని వాళ్ళకి లెక్కలేదు.
ఉమ్,
మనిషి చేలో ఉంటే ఎన్ని కోసినా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి.
ఉమ్.
కేజీ
అంటే ఈ టైం దానిక కోస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కంపల్సరీ.
ఆ డబ్బులు ఇవ్వాలా.
ఉమ్,
పైపెచ్చు దానికి ఏంటంటే కేజీల ప్రకారం అయితే వాళ్ళు లాభపడతారు, మేము కూడా లాభ, ఆ రకంగా రారు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు నువ్వు ఎంతన్నా కోపించుకో, ఒక అమ్మ రెండు సంచులు కోసింది, ఒక అమ్మ సంచి కోసి సంచి కోసిన అమ్మకి నాలుగు వందలే, రెండు <coughs> సంచులు కోసిన అమ్మకి కూడా నాలుగు వందలు ఇవ్వాల.
ఉమ్, ఉమ్.
అందువల్ల మేము లాస్ పోతున్నాం.
ఆ రేట్లు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం చాలా తగ్గిపోయినాయమ్మా,
లేకపోతే లాస్ట్ ఇయర్ తో పోలిస్తే, పోయిన సంవత్సరంతో పోలిస్తే చాలా తగ్గినాయి.
చాలా తగ్గినాయి. ఆ దాదాపు ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఆరేళ్ళు ఏడేళ్ళు తగ్గిపోయింది కింటాకి.
ఉమ్, ఉమ్,
అందువల్ల మేము లాస్ పోతున్నాం.
ఉమ్.
వీళ్ళు ఏంటంటే అంటే మాకు పైన రేట్లు లేవు, మాకు ఆర్డర్లు లేవు అంటుండ్రు.
అంటే మీరు
ఇవి మనం చేసిపోయి ఇంటికాడ ఏం తినే కాదు ఇవి.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు కొంటే మేము సంతోషపడతాం, వాళ్ళు ఎన్నికి తగ్గిన అనుకో తలకాయ వేసుకుంటూ పోతాం.
ఉమ్, ఉమ్. మీరు ఏ రకం వేసారు తాత పంట?
నేను టే చేసా.
తేజ వేసారు. ఉమ్. మంట ఉన్నవా మంట లేనివా?
ఈ మంట ఎక్కువే కానీ తినే కాయలు కాదు, ఇదేదో రంగుల్లో పోతాయి అంటుండ్రు.
ఉమ్. కలరు ఏదో ఒక మిర్చి. ఆ, ఉమ్,
ఆ మచ్చికి తినే కాయలు ఉన్నాయి కానీ అవి ఆరు వేలు ఐదు వేలు అంటుండ్రు.
ఉమ్,
అవి ఈ సంవత్సరం ఈ ఇయర్కి రెండు వేలు ఇరవై ఏళ్ళ దాకా కొనరు, ఈ సంవత్సరం పడేసారు.
ఉమ్. ఎందుకు అలా?
లేదా వాటికి ఆర్డర్ లేదంటారు.
ఉమ్. ఎక్కువ తేజకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఆ ఒక రకంగా తేజనే కొంటుండ్రు, ఈ తినే కాయలు రేటు లేదంటుంది.
ఉమ్. అయితే ఈ ఇయర్ పెట్టుబడి పెట్టుబడి పెట్టుకున్నా కూడా అది వచ్చిందా? పెట్టుబడి అయినా వచ్చిందా?
కొంతమందికి పెట్టుబడి వచ్చింది, కొంతమందికి పెట్టుబడి రాదమ్మా.
ఉమ్. మీకు వచ్చిందా?
నేను కూడా ఇంకా కోతకు వస్తే దానికి దానికి కవర్ అప్ అవుద్ది.
ఉమ్. ఉమ్.
నేను ఒక దానికి దాని కవర్ అంటే కాసి కాసినాయి కాబట్టి కాయన వాళ్ళు కొంతమంది ఎక్కువగా మందులు కొట్టి ఎక్కువగా ఏం చేస్తున్నారంటే ఈ నల్లి వచ్చిన దానివల్ల ఐపోవర్ మందులు కొడుతున్నారు.
కూలీలు అన్ని పోగా. ఉమ్. ఉమ్.
రేటు గల్లయి ఒక్కొక్కటి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అవి కొట్టి సప్పబడిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సప్పబడిపోయి చివరికి వాళ్ళ చేతిలో డబ్బు లేక మళ్ళీ అలా అదని ఇదని తక్కువ రకాలు వాడుతూ ఉండ్రు.
ఉమ్.
ఈ కంపెనీ వాళ్ళు కూడా ఏం చెబుతుంటారంటే అది కొట్టండి, ఇది కొట్టండి, ఇది కొట్టండి, అది కొట్టండి అని అన్నీ చెబుతారు.
ఉమ్. ఉమ్.
ఏంది నాయన ఈ కంట్రోల్ కాలేదంటేను సిడి మందు బొడి మందు వారానికి లోపల కొట్టాలయ్యా అని అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది కొట్టంగా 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 ఏదో వెనకసికి నాలుగు కాయలు కాసిన వాళ్ళు కాసినవి, కాయని వాళ్ళు కాయలు. ఆ ఒక్క జబ్బు కూడా కాకుండా నీళ్ళ ప్రాబ్లం కూడా వచ్చింది.
వాటర్ ప్రాబ్లం కూడా.
లే లేవు అది వర్షాలు లేని వల్ల మళ్ళీ తగ్గిపోయింది, బోర్లు తగ్గిపోయింది.
ఆ. దేని వల్ల? వర్షాలు లేకపోవడం వల్ల. ఉమ్. ఉమ్. అంటే ఇది ఏ- ఏ సీజన్ లో ఎక్కువ వేస్తారు తాత?
దానికి అంటే పొలాన్ని బట్టి ముందు వేసే వాళ్ళు ఉన్నారు, వెనసిక్కి వేసే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ముందు ఎందువల్ల వానకు తట్టుకునే పొలం ముందు వేస్తారు, వానకు తట్టుకునే రేగళ్ళ భోగాలు ముందు ఆడేస్తే అవి పొదిగిపోతున్నాయి, అందువల్ల వెనక వేయాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఏ సీజన్ లో ఎక్కువ వేస్తే పంటలు బాగా పండుతాయి తాత?
అంటే మేము సీజన్ నెలల్లో పెట్టుకోగానే ఉత్తర కార్తెని,
ఉమ్. ఉమ్.
పెద్ద పుషాలని, చిన్న పుషాలని కార్తెలు పెట్టుకుంటాము మేము.
ఉమ్.
అవి ఆ లెక్కలు వేసుకుంటాం. మాకు చదువు తక్కువ లేదు కదా, మేము ఉత్తర కార్తె అని మా తట్టు ఉత్తర కార్తెలో స్టార్ట్ చేస్తారు.
అవును.
ఉత్తర కార్తె కానీ చిత్త కార్తె దాకా వేస్తాం.
ఉమ్. ఉమ్.
ఇక కొంతమంది చిన్న పుషాల పెద్ద పుషాల ఆ ద్వారణాలు అటు కనిగిరికి పై ఎత్తున వేస్తుంటారు ద్వారణాలతో.
ఉమ్. అవును.
మీ ఏ ఊరు కానీ ద్వారణాల అటు వాళ్ళకి తట్టుకుంటాయి అమ్మాయి,
ఉమ్. మాది దోర్నాలే. ఆ, దోర్న. అవును. ఆ.
వాళ్ళు అటు వేస్తుంటారు వాళ్ళు.
ఉమ్.
ఒక దిక్కు ఒక సీజన్ బట్టి వేస్తుంటారు.
ఉమ్. అంటే అటు సైడ్ ఎక్కువ తేజాలు వెయ్యరు. ఉహు.
ఎక్కువ వాళ్ళు వేస్తారు వాళ్ళు.
నా నాటు కాయలు ఏదో అంటారు కదా, తినే కాయలు.
అదే తినే కాయలు వేస్తారు, ఇది కూడా వేస్తారు వాళ్ళు.
ఆ.
దారుణాలు అటు పిడుగురాళ్ళ దారుణాల ఆ ప్రాంతం అంతా వాళ్ళు చాలా ముందు వేస్తారు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళకి బాగా అనుభవం. మా సైడ్ ఏంటంటే మిరప తోటలు తక్కువ, పొగాకు ఎక్కువ వేస్తారు కదా.
ఇటు పొగాకు ఎక్కువ వేస్తారు.
బయట పొగాకు ఎక్కువ వేస్తారు. పొగాకు మార్కెట్ రెండేళ్ళ నుంచి బాగానే ఉంది మార్కెట్.
ఉమ్. ఉమ్.
ఖర్చులైనా కూడా దాన్ని తట్టుకుంటుంది.
ఉమ్.
దీనికి ఖర్చులు పెడితే ఈ దీనికి ఈ కొట్టుడు మందులకు పోతుంది డబ్బు అంతా, గాలిలో పోతుంది.
ఉమ్. ఉమ్.
వాడు ఇచ్చింది ఇంత సీసా వచ్చి ఆరేళ్ళు ఏడు వేలు అంటుండు, అది పెడతాం కద్దొట్టి గాలిలో పోతుంది, అది నయం కావట్లేదు.
ఉమ్. అంటే ఈ సంవత్సరం మీకు లాభం అంటారా? లాభం అంటారా, నష్టం అంటారా?
నష్టాలు వస్తాయేమో కొంతమంది, కొంతమంది కవర్ అయిపోతే యాన్నో కూడా బయటపడుతుంది.
మీది అంటే ఆ, మీకు నష్టం వచ్చిందా లేదా?
మాది నాకు దానికి దగ్గర లెవెల్ అవుద్ది, లెవెల్ అవుద్ది, ఏ ఇబ్బంది ఏమి లేదు.
లెవెల్ అయింది. ఉమ్, ఏ ఇబ్బంది లేదు. ఉమ్. సో చూసారు కదండి రైతుల కష్టాలు. కొందరేమో అస్సలు గిట్టుబాటు లేదంటున్నారు, కొందరేమో పెట్టుబడి లైట్ గా వచ్చింది అంటున్నారు, కొంతమంది అయితే అసలు పెట్టుకున్న పెట్టుబడి కూడా రా రాలేదంటున్నారు. సో వాటర్ ప్రాబ్లం అంటున్నారు కొంతమంది, కొంతమంది నల్లొచ్చి పంటే నాశనం అయిపోయింది అంటున్నారు. దీనికి మందు సరైన మందు కూడా లేదంటున్నారు. సో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈ ఇయర్ అస్సలు రేట్లు లేవంటున్నారు. సో కూలీలు కూలీలకి ఎక్కువ అయిపోతున్నాయి. సో లేబర్స్ కి ఎక్కువ పని దొరుకుతుంది కానీ రైతులకు మాత్రం నష్టాలే వస్తున్నాయి అంటున్నారు. సో చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామ్యాన్ ప్రవర్ధన్తో నేను మీ శివకుమారి.